అలోకా సున్నం పెయింట్ వారి సున్నం డబ్బా. పాత తరం సున్నం వదిలి కొత్త తరం సున్నం పెయింట్ డబ్బా వాడండి. మీ ఇంటిని రంగులమయం చేసుకోండి. సున్నం బస్తా ధరకే సున్నం పెయింట్ డబ్బా లభించును. పాత గోడలకు, పాత సున్నం గోడలకు, పాత మట్టి గోడలకు మరియు కొత్త గోడలకు, పాత కలర్ గోడలకు కూడా వేయవచ్చు. అలోక సున్నం డబ్బా మీ గోడలకు వేసిన తర్వాత ఇది మీకు అంటుకోదు మరియు రెండు సంవత్సరాల గ్యారంటీ కలదు. యాభై సంవత్సరాల నుంచి సున్నం వేసిన గోడలకు మరియు మట్టి గోడలకు కూడా సున్నం పెయింట్ డబ్బా వేయవచ్చు. అలోక సున్నం డబ్బా బ్రష్తో వేస్తే ఇరవై లీటర్ల బకెట్లో ఎనిమిది లీటర్ల వాటర్ కలిపి మీ గోడలకు వేసుకోవచ్చు. అలోక సున్నం డబ్బా రూలర్తో వేయాలనుకుంటే ఇరవై లీటర్ల బకెట్ కలర్కు ఎనిమిది లీటర్ల వాటర్ కలిపి మీ గోడలకు వేసుకోవచ్చు. అలోక సున్నం డబ్బా ఛార్జింగ్ పంపుతో వేయాలంటే ఇరవై లీటర్ల బకెట్కు పది లీటర్ల వాటర్ కలిపి వేసుకోవచ్చు. అలోక సున్నం బకెట్ ఇరవై లీటర్ల పెయింట్ డబ్బా కేవలం వెయ్యి రూపాయలకు లభించును. ఈ పెయింట్ పదహారు వందల ఎస్ఎఫ్టి ఏరియా వస్తుంది. అలోక సున్నం బకెట్ ఐదు వేల రకాల షేడ్స్లలో లభించును. ఇరవై లీటర్ల పెయింట్ డబ్బాకు రెండు వందల ఎంఎల్ స్ట్రింగ్స్ మరియు ఎనిమిది లీటర్ల వాటర్ కలిపి మీకు నచ్చిన కలర్ రూలర్తో లేదా ఛార్జింగ్ పంపుతో లేదా చీపురుతో లేదా బ్రష్తో మీ ఇంటికి మీరే కలర్ వేసుకోవచ్చు. అలోక సున్నం బకెట్ ఇరవై లీటర్లు, పది లీటర్లు, నాలుగు లీటర్లు, ఒక లీటర్లలో లభించును. మా సున్నం పెయింట్ డబ్బాకు ప్రతి ఏరియా నుండి డీలర్స్ కావాలను సంప్రదించండి. Lakshmi computer colour world paints electrical మరియు శానిటరీ, మెయిన్ రోడ్, మల్లెచెట్టు చౌరస్తా, హుస్నాబాద్. Phone nine three four six four five four three eight five, eight double zero eight one seven nine three four six.